ఆవిడ కాదు అటు తిప్పి తిప్పి సెవెంటీ ఫైవ్ సెటిల్ చేశాను మొత్తానికి లక్కి ఫెలవే మొత్తానికి కాదు అమ్మ బాబుతో ఐదు లక్షలు ఎక్స్ట్రా డిమాండ్ చేస్తోంది సప్లై బట్టి డిమాండ్ ఆయన అవును అప్పుడే పెళ్లి కొడుకులా తయారయ్యావంటి మళ్ళీ మళ్ళీ జరిగేది కాదు కదా ఆవిడ ఓకే అనేసరికి మనం రెడీగా ఉండాలి లేకపోతే రేటు పెరిగిపోతుంది మనమంటే నేను కూడానా ఆశ ఇదేం టూ ఇన్ వన్ సిస్టం కాదు ఎవరి టాలెంట్ మీద వాడు ఆధారపడాలి మరి నీ పరిస్థితి ఏమిటి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అమ్మేశాను డబుల్ కాట్ మాత్రం అమ్మకరాయి రేపు పెళ్లి గిళ్ళి అయితే ఇద్దరూ పడుకోవడానికి పనికొస్తుంది చాలే జోకులాపు ఫ్లాట్ అమ్మినా ఆమె కన్యాశుల్కం డిమాండ్ మీట్ అయ్యేలా లేను ఫ్రెష్ వీడియో కదా ఆ మాత్రం మార్కెట్ వాల్యూ ఉందిలే అదేంటో వెంకట్ సైలెంట్ గా కొట్టేస్తున్నావు గుడ్ న్యూస్ ఏం లేదా న్యూస్ అయితే ఉంది కానీ గుడ్ బ్యాడ్ మీరే చెప్పాలి సో దాపేసి సుత్తి మొదలెట్రా నాయన ఎండ్ ఆప్స్ అంటే అంటే అడ్వాన్స్డ్ నెర్వల్ డిసిబిలిటీ అండ్ బోన్స్ స్క్వీజింగ్ డిసీజ్ ఇప్పుడు అది నీకొచ్చిందా మా పక్కింటి ఆయనకు వచ్చింది బ్యాడ్ లా నాకు విధంగా గుడ్ లక్ ఏ విధంగా వాడు గ్యారెంటీగా చనిపోతాడని వాళ్ళ ఆవిడికి ఇరవై ఐదు లక్షలు కన్యాశుల్కం కింద అడ్వాన్స్ గా ఇచ్చా కానీ అది మరోలా బ్యాడ్ లక్ అవును నా డబ్బుతో ముగుడికి ట్రీట్మెంట్ చేయిస్తోంది వాడేమో స్లోగా రికవరీ అయిపోతున్నాడు ఆపవయ్యా ఇవన్నీ వింటుంటే ఆ వ్యాధి నాకు వచ్చేలా ఉంది నాకు ఆల్రెడీ వచ్చేసింది చూ వేదావ మగ ఇంతకంటే ముల్తానా బట్టే గుడితే బెటర్ హాయిగా జీవితాంతం ఆడవాళ్ల ఫేషియల్ క్రీమ్ గా అంటి పెట్టుకుని బతకచ్చు పది మంది మగాళ్లకి నలుగురు ఆడవాళ్లు ఉంటే మన గతి జీవితాంతం బ్రహ్మచర్యమే గురదాడావారి గిరీష మళ్ళీ రావాలి అప్పుడే ఈ గర్ల్ సెలింగ్ తగ్గాలి ఇది విజన్ ట్వంటీ సిక్స్టీ రోజుకి తగ్గిపోతున్న ఫిమేల్ బర్త్ రేట్స్ వరకట్నపు చావులు ఆడవాళ్ల మీద అత్యాచారాలు భ్రూణ హత్యలు ఇలాగే కంటిన్యూ అయితే భవిష్యత్తులో వంద మంది మగాళ్లకి పది మంది ఆడవాళ్లే ఉంటారు అప్పుడు మన వారసులు ఎదుర్కోబోయే సమస్య భావి తరాలన్నా మంచి భవిష్యత్ను అనుసరించడానికి ప్రజల్లో చైతన్యం కలిగించి రాబోయే ఆపత్కాల నుంచి జాగృతం చేయడం కోసం ఏర్పడితే ఈ లేదు ఈమెయిల్ లేదు నేను చచ్చిపోవడానికి వచ్చాను మన ఇద్దరం కలిసి పుట్టకపోయినా మన ఇద్దరు చావు మాత్రం కలిసే ఉంది మనం చచ్చిపోయాక స్వర్గంలో ఆల్ అమృతం దొరుకుతుందట మన స్టేట్ లో ఎనీ మందు కాబట్టి నా చివరి కోరిక మందు కొట్టి కలిసి చచ్చిపోదంతా రెండు లక్షలు కట్టించుకున్నాడు ఆ సాఫ్ట్వేర్ సుధాకర్ నాలాంటి వాళ్ళని ఎంతో మందిని ముంచి మాయమైపోయాడు డబ్బు లేకుండా ఇంటికి వెళ్తే మా నాన్న చంపేస్తాడు అందుకే చచ్చిపోదాం అనుకున్నాను నువ్వు నేను మీ నాన్న నిన్ను ముంచేశాడే ఆ సాఫ్ట్వేర్ సుధాకర్ గాడు ఏదో రోజు ఖచ్చితంగా చచ్చిపోవాల్సిందే కానీ మనిషి ఎందుకు మధ్యలో చచ్చిపోవాలనుకుంటాడు ఉన్నాయి కాబట్టి పులి సింహం కుక్క మేక నక్క ఆవు గేదె ఏ జంతుకు సూసైడ్ చేసుకోదే వాటికి ఆలోచనలు లేవు కాబట్టా చూడు మిస్టర్ వెంకటేశం పుట్టిన ప్రతి జీవి నేచురల్ గా చచ్చిపోవాల్సిందే అసలు ఫ్యాన్ కనిపెట్టింది మన గాలి తగలడానికి మన గాలి తీసుకోవడానికి కాదు రైలు పట్టాలు కనిపెట్టింది రైలు వెళ్ళడానికి మన నాకు కాదు నిద్ర మాత్రలు కనిపెట్టింది నిద్ర పట్టడానికి శాశ్వతంగా నిద్రపోవడానికి కాదు ట్యాంక్ మండ్ ఉన్నది అర్థమైంది గురువు గారు నా కళ్ళు తెరిపించారు నీ కళ్ళు తెరిపించడమే కాదు నువ్వు పోగొట్టుకున్న డబ్బు ఇప్పిస్తాను మీ నాన్న చేత తిట్టు తప్పిస్తాను మీ ఇల్లు ఎక్కడ గురువుగారు నీ ప్రాబ్లమ్స్ తీరే వరకు నీ ఇల్లే నా ఇల్లు పద ఇంతకీ మీ పేరు చెప్పలేదు గురుగారు నన్ను గిరీశం అంటారు గిరిశం వెంకటేశం గురువు శిష్యుడు శిష్యుడు గురువు ఆపండి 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 తాగారా ఇతను తాగలేదు ఏ లైసెన్స్ ఏది లేదు లైసెన్స్ లేదు సీబుక్ లేదు హెల్మెట్ లేదు లైట్ లేదు అదే సార్ వెనకాల ముగ్గురు వస్తున్నారు బండి హైదరాబాద్ లో ట్రాఫిక్ పెరిగిపోవడం చచ్చెంత చావుకొచ్చింది అవును మరి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కాలేజ్ అయితే ఎర్లీ మార్నింగ్ సిక్స్ కే బయలుదేరాల్సి వస్తుంది ఎర్రటి షర్టు మా చెల్లి లక్ష్మి పక్కన దాని ఫ్రెండ్ మాధవి కిలో రూపాయలు క్యారెట్ కిలో ఏవిడి ఇంకా బ్లూ బయలు తీసుకురాండి ఇవేనా ఇవే ఇవేవడం రాత్రా ఇంటికి రాలేదు ఎక్కడికి వెళ్ళా నాతోనే ఉన్నాడండి నువ్వెవరా ఈయన గారని ఏదో స్పిరిట్ వాసన వస్తుంది ఏంటి అదే చిన్న దెబ్బ తగిలితే రాశానండి దెబ్బ తగిలిందని మూతి చేయడం బట్టి ఉండడం ఏంటి సర్లే చట్టా తగలడితే నాకేంటి ఆ సన్నాసి గారు డబ్బులు ఇచ్చాడా వాడు ఎప్పుడో జంప్ చేయాలని ఆ వాడు పారిపోయాడు నానా ఎందుకు పారిపోడు తమరు ఎలాంటి తెలివి తక్కువ దత్తములు ఎవరన్నా దొరుకుతారేమోనని ఇంకో ఊరు వెళ్ళి ఉంటాడు నువ్వు వెళ్ళకపోయావా ఎందుకు ఎత్తేసుకొచ్చా మీ కష్టాజీతం ఎక్కడికి పోదు మై హూనా ఇందులో నీ వత్తాసేమిటి కొంపదీసా డబ్బులు కాజేసి ఇద్దరు పని చేసుకుని నాటకాలు ఆడలేదు కదా ఇందులో తమరి వాటా ఎంతో వాటా లేదు బాట లేదు ఏది హెల్ప్ చేద్దామంటే నేరం నా మీద సరే నేను వెళ్తానులేండి గురుగారు ఒక్క నిమిషం నానా మన డబ్బు మనకి తిరిగి రావాలంటే అది గిరీశం గారి వల్లే అవుతుంది సరే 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 అయితే ఆ డబ్బు వచ్చేదాకా ఇంట్లో తగలడం మనం వెళ్ళండి వెళ్ళండి సరే నడవండి వద్దునే వాడి మహాన్ కూడా కాఫీ తగలట్టు నాకేం తెలుస్తా చూడమ్మా డబ్బులు కట్టించుకున్నప్పుడు స్వర్గం చూపించారు నమ్మించి మోసం చేశారు కనీసం వాడి ఇంటి అడ్రస్ తెలిస్తే చెప్పమ్మా నమ్మితేనే కదండి మోసం చేస్తాడు వీళ్ళందరి దగ్గర కూడా ఏం డబ్బులు అన్యాయం చేస్తుంటాడు మిమ్మల్ని కూడా మీరెవరు నన్ను గిరీష్ అంటారు మీరు మిమిక్రీ శ్రీనివాస్ కదా అవునండి ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారా ప్రోగ్రామ్ ఏంటి నా బొంద మా అమ్మాయి మూడు లక్షలు కట్టి మోసపోయింది ఫైనాన్షియల్ గానేనా లేక ఫిజికల్ గా అబ్బాయి ఫైనాన్షియల్ గానేనండి ఓసారి మీ బాస్ ల్యాండ్ ఫోన్ నెంబర్ ఇవ్వమ్మా తెలీదు నీకు తెలుసు అని నాకు తెలుసు ఇచ్చేవనుకో అది నీకు ఉపయోగం వేళ్ళకు ఉపయోగం లేదనుకో టెలిఫోన్ డిపార్ట్ ఫోన్ చేస్తే చాలా ఈజీగా తెలుసుకోవచ్చు మోసం చేసిన సుధాకర్ హెల్ప్ చేస్తే ఏదో రోజు జైలుకి వెళ్తాం వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుపడతాం ఈ పనీరు ముందే చేయొచ్చు కదమ్మా థ్యాంక్ యూ బాగుపడతాం మీరు కూడా రండి మనం ఇప్పుడు కిడ్నాప్ డ్రామా ఆడబోతున్నా నేనా కిడ్నాప్ వ్యాపారం చేస్తున్నాను రా మనం ఎమిక్రి శ్రీనివాస్ గారు సాఫ్ట్వేర్ సుధాకర్ లా గొంతు మార్చి మాట్లాడతాను ఇప్పుడు ఎప్పుడే అక్కలేదు రండి కుట్టబెట్టి నాది సాఫ్ట్వేర్ ఇక్కడ ఎవడో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి జనాలను ముంచేసి అండర్ గ్రౌండ్ లో తిరుగుతున్నాడు రా